ఈ తరం అమ్మాయిలు ఒంటరితనాన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు. పెళ్లి, పిల్లలు వద్దని తెగేసి చెబుతున్నారు. వర్క్ ఫ్రం హోం ఉద్యోగాలతో ఇంటి దగ్గరే ఒంటరిగా గడిపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒంటరితనంతో వ్యాధులు వచ్చి పడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం మంచిదని చెబుతున్నారు. దీంతో మానసిక ఆరోగ్యాన్ని చక్కగా ఉంచడంతో పాటు గుండెపోటు, డయాబెటిస్, ఇన్ఫెక్షన్ లాంటి వ్యాధులు రాకుండా నిరోధించే అవకాశం ఉందని తాజా అధ్యయనం తేల్చింది. యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ నలభై రెండు వేల మంది డేటాను విశ్లేషించిన తర్వాత ఈ వివరాలను వెల్లడించింది. నలుగురితో కలవకపోవడం, ఒంటరిగా ఉండడం వల్ల రక్తంలో ఉండే నిర్దిష్ట ప్రోటీన్లు ఒత్తిడి చెందుతాయి. నొప్పి, మంట, రోగ నిరోధక శక్తి ప్రతిస్పందన, ఒత్తిడి నియంత్రణ వంటి తీవ్ర అనారోగ్య పరిస్థితులను పెంపొందిస్తాయి. భావోద్వేగాలు, సామాజిక సంబంధాల ప్రాసెసింగ్కు బాధ్యత వహించే ఈ ప్రోటీన్ స్థాయిలు ఎక్కువైతే మరణం ముప్పు పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. చేత అమ్మాయిలు, అబ్బాయిలు కుటుంబాలతో ఉండడమే మేలని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఒంటరితనంతో సమస్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు.